సార్, వెనక్కి రండి సార్.
ఏ అ- అలీ భాయ్ పిచ్చే. అన్నా, నా వెనక్కి వెళ్ళండి నా, వెనక్కి వెళ్ళండి నా.
అట్లా ఉండండి సార్. సార్ వెనక్కి సార్.
నాకు వస్తున్నా ఈ పక్క పక్క కెమెరా, ఆ పక్క కెమెరా రెండు వస్తున్నాయి ఆడ.
సార్, ఎంపీ గారు ముందు రండి సార్. సార్, ఎంపీ గారు ముందు రావాలి సార్. ముందుకు రండి సార్. ఎంపీ గారు ముందు రావాలి సార్. సార్ ముందుకు రండి sir.
వెనక్కి వెళ్ళనా?
సార్ సార్ ఒక్క ఒక్క- సార్ ఒక్క ఫోటో సార్. వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి ప్లీజ్, వెనక్కి రండి ప్లీజ్, దయచేసి ప్లీజ్ వెనక్కి రండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో నెల్లూరు నగర కార్పొరేషన్ సంబంధించి అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగర కార్పొరేషన్లో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. అదేవిధంగా నుడాకు సంబంధించి కూడా నెల్లూరు నగర కార్పొరేషన్లో ప్రత్యేకంగా నిధులు తీసుకుని నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు సహకారంతో ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేస్తున్నాం. అయితే ప్రత్యేకంగా ప్రతి నిత్యం కూడా నెల్లూరు నగరానికి సంబంధించి ఆలోచిస్తూ నెల్లూరు నగరం దినదిన అభివృద్ధి చెందుతూ ఉన్నది అంటే దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో గౌరవ పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ ఈ నెల్లూరు నెల్లూరు నగర కార్పొరేషన్ లో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లు, ఈ యాభై నాలుగు డివిజన్ల అభివృద్ధి ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఇందులో భాగంగా యాక్చువల్గా ట్రాఫిక్ను కూడా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, ట్రాఫిక్ని ప్రాపర్గా నియంత్రించాలనే ఉద్దేశంతో ఈరోజు ఏడు సిగ్నల్స్, ఏడు ప్లేసుల్లో సిగ్నల్స్కి యాక్చువల్గా ఇనాగరేషన్ టేకప్ చేసాం. ఒకటి మన ఆ, హరినాథపురం పోయే ముత్తుకూరు గేట్ దగ్గర ఒకటి, రెండోది విఆర్ఐ స్కూల్ దగ్గర, విఆర్ విఆర్ కళాశాల విఆర్ఐ స్కూల్ దగ్గర, మూడోది కనకమహల్ సెంటర్ దగ్గర. అదేవిధంగా రూరల్లో కూడా నాలుగు ప్లేసులు యాక్చువల్గా ఈ సిగ్నల్స్ ఏర్పాటు చేశారు. ఇంకా అనేక ప్లేసుల్లో కూడా ఏర్పాటు చేయాల్సింది. దీని దాదాపు ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షలు అయింది ఏడు సిగ్నల్స్కి. మిగతావి కూడా చేయడానికి ఎస్టిమేషన్ చేయమన్నాం, త్వరలో ఎస్టిమేషన్ చేస్తారు. అయితే నేను
ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రాజెక్టు ఒక నెల్లూరుకే పరిమితం కాకుండా రాష్ట్రం అంతా కూడా ట్రాఫిక్ కంట్రోల్ చేయాలని, డిసిప్లిన్తో ప్రజలు కూడా డిసిప్లిన్తో దీన్ని ఫాలో కావాలని ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు పెట్టడం సులభమే, దాన్ని డిసిప్లిన్తో ఫాలో కావడమే గొప్ప విషయం. మనకుండే ప్రాబ్లం ఈరోజు ఆ డిసిప్లిన్ అనే పదమే. ఈరోజు రాష్ట్రంలో చూస్తుంటే అభివృద్ధి అనేది చెప్పాలంటే మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు is of doing business అనేది తీసేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది తీసుకొచ్చారు. సేమ్ థింగ్ ప్రతి దగ్గర కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, అభివృద్ధి అనేది స్పీడ్ ఆఫ్ అభివృద్ధి అనే కార్యక్రమాలు ప్రతి దగ్గర కూడా జరుగుతున్నాయి. మనకి మున్సిపల్ మినిస్టర్ గారు మన జిల్లా కావడం మనకి అదృష్టం. ఎందుకంటే నెల్లూరు సిటీ డెవలప్మెంట్ చూస్తున్నాను, ఇంత ముందు చాలా బాగా చేశాడు, ఇప్పుడు ఆ కొరవలు పూర్తి చేస్తున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా సిటీ రూరల్ రెండిటిని సమానంగా ముందుకు తీసుకుపోతున్నారు.